మాతో పాటు వచ్చేవచ్చుగా, నీకు ఏదైనా అక్కడ పని ఇప్పిస్తాను, మీ అబ్బాయిని చదివిస్తాను. అంతేగాని సిటీలో ఏదైనా పని చూపించి మీ అబ్బాయిని చదివిస్తానంటే మాత్రం రారు, అంతేనా? బాగుపడిపోతారు కదా.
పల్లెటూరు కన్నా సిటీ కాసి ఉండలేమండి.
పల్లెటూరులో ఉండేవాళ్ళు ఉండలేరు.
సిటీ కాసి ఉండలేము.
నువ్వు వచ్చేస్తావా పని?
ఊరు వదిలి రాను.
ఊరు వదిలే రావు. మీ అబ్బాయిని పంపించు పోనీ, ఏదైనా పని నేర్పిస్తాను, నాకు కెమెరా పని అలా ప్రొఫెషనల్గా కంప్యూటర్ పని ఏదో ఒకటి నేర్పిస్తాను.
అమ్మ కుదిరి ఎట్ట వెళ్ళలేరు.
నువ్వు వదిలితే కొడుకు బాగుపడతాడు. నమస్తే అండి, మీ పేరేంటమ్మా?
సింబోయిన పైడి తల్లి.
పైడి తల్లి. ఈ అబ్బాయి ఎవరు?
మా అబ్బాయి.
ఇది ఏంటిది, ఇల్లేనా?
ఫారెస్ట్ గారు కట్టినది చేసి తాలూకు ఇది.
కమ్యూనిటీ రూమా? మరి మీరెందుకు ఇక్కడ ఉన్నారు?
మాకు ఇల్లు లేదు, ఇందులో ఉంటున్నాము.
మీ ఆయన ఏరి?
మా ఆయన చచ్చిపోయాడు.
చనిపోయారా? ఎన్నాళ్ళైంది?
2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది.
అప్పుడు ఎక్కడ ఉండేవారు మీ ఆయన ఉండేటప్పుడు?
ఇక్కడే మా ఆయన ఉండేటప్పుడు ఇక్కడే ఉన్నా.
మీకు మామూలుగానే ల్యాండ్ ఇస్తారు కదమ్మా, మీకు స్థలాలు అవి ఉంటాయి కదా, అవి మీరు ఇంతకుముందు మీ ఆయన వాళ్ళు ఎక్కడ ఉండేవారు నీకు పెళ్లి కాకముందు?
అదే మా వాళ్ళ ఇల్లు మొదట వాళ్ళు.
మొదటోళ్ళది. మొదటోళ్ళు అంటే మీ అత్త మామలది.
అత్త మామ.
ఎంతమంది మీరు?
తమ్ముళ్ళ చెల్లులా లేకపోతే?
అదే అదే వాళ్ళే.
మా ఆయన పెద్దోడు, ఇంకా ముగ్గురు మరుదులు, ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు.
వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? ఇలాంటి హాల్లోనే ఉన్నారా?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళకి.
వాళ్ళు ఎక్కడున్నారు?
ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మరుదులకి ఇద్దరు పెళ్ళిళ్ళు అవునాయి. మా ఆయన పెద్దోడు, మా మేరైపోను.
మీరు వాళ్ళందరితో ఉండకని మీరు వచ్చారు. వాళ్ళందరూ కలిసే ఉన్నారా?
వాళ్ళు కలిసి ఉన్నారు.
కలిసి.
అంతే. నడుపు మరిది ఇంట్లో ఉన్నాడు, నా తర్వాత చిన్నోడు వేరైపోండు.
సరే, మీరు ఇంత ఎందుకు మామూలుగా రెంట్కో దేనికో మీ ఆయన ఉండేటప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నాను అంటున్నారు కదా. నువ్వు చిన్నప్పుడంతా ఇక్కడే ఉన్నావా? నీ చిన్నప్పుడంతా?
ఇక్కడే ఉన్నాను.
ఈ అబ్బాయి పుట్టడం ఎక్కడ పుట్టాడా?
అంతే, తాతగారు కాడ పుట్టారు, మా తర్వాత ఇక్కడికి వచ్చాము.
మీ ఆయన ఏం పని చేసేవారు?
వ్యవసాయ పని.
ఏం చేసేవారు వ్యవసాయం అంటే?
వరిసేను పండించడం, కొండపోలు కొట్టడం.
మీకుందా?
వ్యవసాయం అంటే మా వాళ్ళు మొదటోళ్ళు ఇంకా పంచుకోలేదు. కొండపోడు చేసి ఒగ్గాను.
దీనికి రెంట్ అది లేదు.
మీ ఆయన ఉండేటప్పుడు ఇక్కడికి వచ్చారు.
వచ్చాము.
అబ్బాయికి ఎంత వయసు అప్పుడు ఇక్కడికి వచ్చారు?
చిన్నప్పుడు కానీ అమ్మ ఇంటి కాంచి ఒక 3 నెలలు చేసి వచ్చి ఇక్కడే ఉన్నాం, పిల్లలు తీసుకొచ్చి.
ఈ రెంట్ అది లేదు కదా అని చెప్పి ఇక్కడ ఉండిపోవడానికి అలవాటు పడిపోయారు, అంతేనా?
అంతేనండి.
మీ ఆయన ఎలా చనిపోయారు?
గుండె ప్రాబ్లం బట్టి చచ్చిపోయింది.
హార్ట్ అటాక్ వచ్చిందా? ఏమైందమ్మా మీ నాన్నకి?
తెలియదు మేడం.
నార్మల్గా మీ అమ్మాయిలు చెప్తారు కదా.
అదే జ్వరం అలాంటి ఫీవర్ లాంటివి వచ్చి చనిపోయాడు.
నాన్న ఎలా ఉంటారో కూడా తెలియదు నీకు?
తెలుసు.
ఎంత వయసు అప్పుడు నీకు మీ నాన్నగారు చనిపోయినప్పుడు?
10.
10 ఏళ్ళ. నాన్న బాగానే తెలుసు కదా నీకు?
తెలుసు.
అప్పుడు ఇక్కడే ఉండేవారా? హాస్పిటల్కి ఏం తీసుకెళ్ళలేదా?
తీసుకెళ్ళాం విజయనగరం హాస్పిటల్కి చచ్చిపోయాం.
ఏమన్నారు?
గుండె ప్రాబ్లం అనేసి అన్నారు, అక్కడే చచ్చిపోయింది.
అక్కడే హాస్పిటల్లో చనిపోయారు. మరి మీరు ఇప్పుడు ఏం పని చేస్తున్నారు?
ఏదో కూలికి వెళ్ళడం, లేదా కొండ పోలు చేసుకోవడం.
మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు?
చదువుకోవట్లే.
చదవలేదా?
ఈ సంవత్సరం మానేశాడు.
ఈ సంవత్సరం మానేసాను.
ఏం చదువుకున్నావు ఇప్పటి వరకు?
9th class.
9th వరకు చదివావు. ఏ స్కూలు?
కేజీపూడి.
కొండకి
మరి 10th వరకు అయినా చదవాల్సింది కదా. పనికి వెళ్ళిపోతున్నావా? ఏం పని చేస్తావు?
అదే కొండపోర్లు కూడా తుప్పలు నరకడం అంటే.
తుప్పలు నరకడం. ఎంత ఇస్తారు రోజుకి?
ఇంటికాడే అండి, ఇంటి దగ్గర మాయి.
ఊరికాటి.
మీరు వంట చేసుకోవడానికి తుప్పలు నరుక్కొని వచ్చి
చీడ తోట కదా, చీడ తోటలు తుప్పలు నరుక్కుంటాను.
మీదే ఓను?
మాదే.
మీ ఓన్ అంటే అదే మీకు ఎస్టీ వాళ్ళు కాబట్టి కొంత ఏదో ఒక ల్యాండ్ మీరు తీసుకొని ఏదైనా పండించుకోగలిగితే పండించుకొని Hello madam, hello, excuse me.
పండించుకోను.
2 ఏళ్ళ క్రితం చనిపోయారు. బాగా చూసుకుంటేవారు మీ ఆయన?
బాగా చూసుకున్నాను.
బాగా చూసుకుంటే ఏదైనా అద్దెంట్లో పెట్టాలి కానీ ఇలా గవర్నమెంట్ ఇంట్లో ఎలా పెట్టేస్తారు?
అంతే బాగా చూసుకుంటా. అంత అప్పుల్లో అంత అందుబాటులో లేము.
అంటే
ఏదైనా కూలి నాలి చేసుకొని వ్యవసాయ పని చేసి పోషించాడు మా ఆయన.
అదే చేస్తారులే మరి, మీ ఆయన ఏం చదువుకోలేదు కదా.
వ్యవసాయ పని ఫస్ట్ కండి.
ఏదైనా అద్దెంట్లో ఉంటే బాగుంటుంది కదమ్మా, ఎందుకు ఈ గవర్నమెంట్? బాత్రూమ్ అది ఎక్కడుంది మీకు?
ఏం కట్టలేదండి.
అందరూ ఎందుకు కడతారు బాత్రూము? మీ ఇల్లు ఏంటి అది?
బాత్రూమ్ కట్టించుకోలేదు అంతే.
మీకు ఎన్ని బియ్యం వస్తున్నాయి? రేషన్ ఎంత వస్తుంది?
అప్పుడు మా ఆయన ఉండేటప్పుడు 20 కేజీలు వచ్చాయి. ఇప్పుడు మా ఆయన పేరు తీస్తారు 15 కేజీలు. మా ఆయన పాప బాబు.
మీకు ఎంతమంది పిల్లలు? పాప ఏది?
స్కూల్లో చదువుతుంది, మహేష్ కోట దగ్గర.
హై స్కూల్లో చదువుతుందా? ఏం చదువుతుంది?
7th.
7th క్లాసా? హాస్టల్ వేస్తారా?
వచ్చాడు
లాక్ లాక్.
ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేస్తుందా? భోజనం అంతా అక్కడ పెడతారా?
భోజనం వండుకోను.
నైట్కి మీరు వండుకోవాలి అంతేనా? నీకు స్థలం అది లేదు?
ఏం లేదండి.
మళ్ళీ ప్రభుత్వం స్థలాలు ఇచ్చి ఇల్లులు కట్టిస్తారు కదా, మీకు మీ ఊరికి అలా శాంక్షన్ చేయలేదా?
లేదండి మేడం.
మీ ఊర్లో ఎవరికి జరగలేదు అలా?
జరగలేదు.
ఏ గవర్నమెంట్ ద్వారా వచ్చినా ఇల్లులు వచ్చినా కట్టుకునేము. గవర్నమెంట్ ద్వారా ఏ ఇల్లులు వచ్చినా కట్టుకునేమో అంటాను.
కట్టుకోలేరు. గవర్నమెంట్ ద్వారా వచ్చినా మీరు కట్టుకోలేరు. మాతో పాటు వచ్చేవచ్చుగా, నీకు ఏదైనా అక్కడ పని ఇప్పిస్తాను, మీ అబ్బాయిని చదివిస్తాను.
ఇంత అప్పుడు సంపాదించిన జీడి తోట ఉన్నది. మరి ఏదో కూలి చేసుకుంటే తిండా నాకు నేను.
అందుకనే నీకు ఆ కష్టం కూడా ఉండదు. ఎంత వస్తుంది జీడి తోటలో పని అదే మీరు చేసుకుంటే?
ఇప్పుడు చిన్న చెట్లు కదా, 10,000 దాకా వస్తుంది.
సంవత్సరానికా, నెలకా?
పిక్కలు పండే వరకు ఏదైనా మన లెక్క.
పూర్తి అవడానికి ఎన్ని నెలలు టైం పడుతుంది?
3 నెలలు పడుతుంది.
3 నెలలకు 10,000 వస్తాయి.
కాయని బట్టి అంతా చీడి తోట మరి. కొన్ని కాతే కొన్ని కాయం మరి.
3 నెలలకు 10,000 అంటే మరి నెల అంతా మీరు ఏం తింటారు?
మనమే కూలి ఉంటే తింటాం, లేకపోతే లేదు.
ఓకే, కూలి పనులు చేసుకుంటారు.
కూలి పనికి ఎక్కువ.
అంతేగాని సిటీలో ఏదైనా పని చూపించి మీ అబ్బాయిని చదివిస్తానంటే మాత్రం రారు, అంతేనా? బాగుపడిపోతారు కదా కదా.
పల్లెటూరు కన్నా సిటీ కాసి ఉండలేమండి.
పల్లెటూరులో ఉండేవాళ్ళు ఉండలేరు.
సిటీ కాసి ఉండలేము,
ఏ
అంతే.
నువ్వు వచ్చేస్తావా పని?
ఊరు వదిలి రాను.
ఊరు వదిలే రావు. మీ అబ్బాయిని పంపించి పోనీ, ఏదైనా పని నేర్పిస్తాను, నాకు కెమెరా పని అలా ప్రొఫెషనల్గా కంప్యూటర్ పని ఏదో ఒకటి నేర్పిస్తాను.
అమ్మ కుదిరి ఎట్ట వెళ్ళలేరు.
నువ్వు వదిలితే కొడుకు బాగుపడతాడు. కంప్యూటర్ అది నేర్చుకుంటావా? నేర్పిస్తాను. ఏ ఒక ఇంటర్ వరకైనా చదివితే బాగుండు కదా, నువ్వు 9thకే వదిలేసి పెద్దోడివి అయిపోయావా? మాట్లాడు.
అలాగే అనుకున్నాను.
పేరేంటి?
సతీష్, సింగం సతీష్.
రావచ్చు కదా, మినిమం ఇంటర్ వరకైనా చదివిస్తాను.
చదువుకోను.
చదువుకోవు. చదువుకోము రాము అంటే మేము బలవంతం చేయలేం కదా.
ఇలాగే చెప్పి చెప్పి మరి.
నువ్వెక్కడ చెప్పావు నాకు? నన్ను వదిలి నా కొడుకు రావడానికి నువ్వు చెప్తున్నావు, ఇప్పుడేమో మళ్ళీ చెప్తు.
అందుకే మరి దగ్గరలోనే వేసాను కొండగంగబడిలోనే, మరి వాళ్ళు రావడానికి వెళ్ళడానికే కదా. అందుకే నాతో పాటు కష్టపడ్డాను.
రాత్రికి మీ ఇంట్లో వంటలు చేస్తారా? వీళ్ళందరూ 3 రోజుల నుంచి భోజనం చేయలేదంట.
చేస్తామండి, చేస్తాం మేడం అంటే.
సరే అయితే బియ్యం తెప్పిస్తాను, మళ్ళీ మీ బియ్యం ఖర్చు అవ్వకుండా మేమే బియ్యం తెప్పిస్తాము.
<chuckles>
బియ్యం తెస్తే వంట చేయండి మాకు, సరేనా? మీకు ఇప్పుడు అయితే 10-15 కేజీలు వస్తున్నాయి.
15.
సరే అయితే ఉన్నాయా ఇంకా బియ్యం? అయిపోయా?
మొన్ననే వచ్చింది కోట.
ఏమేమి ఇచ్చారు కోటాలో?
బియ్యం మనం కొనుక్కుంటే పంచదార, కందిపప్పు
ఎంతమ్మా పంచదార కేజీ ఇక్కడ? అది కోటాలో
20.
20 రూపాయలా కేజీ? 20?
మాకు అర కేజీ ఇస్తారు, కేజీ వరకు.
పోనీ అర కేజీ 20 రూపాయలు. ఇంకేమి ఇస్తారు?
కందిపప్పు అయితే 70 రూపాయలు కేజీ.
కేజీ అర కేజీ? కేజీ.
ఏ కొనుక్కున్నా డబ్బులకే.
ఫ్రీగా ఎవరు కొనుక్కుంటే దాన్ని డబ్బులు పెట్టి కొనాలి. వచ్చేవచ్చు కదా మాతో పాటు.
ఎందుకు మేడం?
ఎందుకు ఇలాంటి ఇంట్లో మంచి ఇంట్లో ఉండి ఏదో పని చేసుకుంటే ఈ అబ్బాయి లైఫ్ బాగుంటుంది, నీకు పిల్లలు బాగుపడతారు సిటీలో ఉంటే.
అదేదో మీరు మెయిన్ చేతి
చిన్న పిల్లల్ని కొండలకు తిప్పేస్తున్నావు, తుప్పలు అవి కొట్టేస్తున్నావు, జీడితోట ఏమైనా అవుతాయి.
మీరేదో మెయిన్ చేస్తే చాలు.
ఏమేం చేయాలి? అదే చేస్తాను, అబ్బాయిని చదివిస్తాను కదా. అది కాదా మేలు?
ఎందుకు కాదు?
మరి సతీష్ చదువుకుంటే బాగుంటుంది. ఏంటి చిన్నపిల్లడు, నీకెందుకు ఇప్పటి నుంచి కొండల్లో వాటిల్లో తిరగటం? మీ నాన్న ఏం చేసేవారు?
పని.
ఏం పని?
తుప్పాలు నరకడం.
మందు తాగుతారా మీ ఆయన?
అదే అప్పుడు తాగోడు చిన్నప్పుడు, మానేసాను నేను పెద్ద.
ఇలా అక్కడ ఉండి మందు తాగి ఆరోగ్యం పాడు చేసుకొని, నీకు చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకున్నావు, ఆమెకేమో భర్త తోడు లేకుండా అయిపోయారు తాగుడు వల్ల. నువ్వు కూడా ఇలాగే ఉంటే ఆ కొండ పని అది ఇది చేసి నువ్వు అలాగే తయారవుతావు, నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. అదే బయటకు వచ్చి నువ్వు చదువుకున్నావు లేకపోతే కంప్యూటర్ పని ఏది నేర్చుకుంటే నీకు సిటీ నాలెడ్జ్ వస్తుంది కదా, మీ అమ్మని బాగా చూసుకోవచ్చు కదా. క్లాస్ పీకుతున్నాను కదా, మరి ఎలా మీరు చెప్పొచ్చు కదండి.
అలాగని కాదు మేడం.
ఇక్కడ వేయండి. గోదావరి. ఓకే. మా చీర, లంగా జాకెట్. అసలు ఎలా మాట్లాడే వాళ్ళతో నేను ఎంకరేజ్ చేయను. ఏదో ఒక దానికి మీరు ముందుకు రాకపోతే మీరు రేపొద్దున గవర్నమెంట్ మీ ఆయన కూడా లేరు నీకు, వీళ్ళు కూడా పొమ్మంటే మీరు ఎక్కడికి వెళ్తారు? చిన్నపిల్లలు తీసుకొని ఎక్కడికి వెళ్తావు? ఏదో ఒకటి ఆలోచన చేయాలి కదా. మీ ఆయన ఏదో అట్లా ఏదో చేశాడు, నువ్వు అలాగే ఫాలో అయిపోతున్నావు. ఇలా అందరి ముందు అంటున్నాను, ఫీల్ అవుతావు ఏమో.
ఫీల్
ఫీల్ అవ్వట్లేదా? అయితే తిట్టచ్చు అయితే.
మంచిగా చెప్తారు కదా ఎవరైనా.
మరి అంత మంచిగా చెప్తున్నప్పుడు వచ్చి బయటకి ఇంక వేరే దగ్గరికి వెళ్ళి బ్రతకచ్చు కదా. ఇవిగో ఖర్చులకి డబ్బులు ఉంచుకో. మీ అన్నీ బాగా చూసుకుంటున్నాడా? ఏం చూసుకుంటాడు?
బాగా
ఏమైనా కష్టాలు వస్తే హెల్ప్ చేస్తుంటాడు.
ఏం చేశారు
జ్వరాలు అవి ఫీవర్లు అవి అన్నీ వస్తాయి కదా, అప్పుడు ఏ టైం తీసుకొని వెళ్తాడు.
నువ్వు చెప్పు.
నిజమే మేడం, దేనికైనా హెల్ప్ చేస్తాడు బాగానే.
ఎందుకు ఏడుస్తున్నా?
ఏమి
అవే చీర నచ్చలేదన్నా? ఎందుకు ఏడుపు వచ్చింది?
ఎవరు వచ్చి పలకరించలేదా? మీ తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరా? మీ ఆయన గుర్తొచ్చారా? ఎందుకు ఏడుస్తుంది మీ అమ్మ?
ఏం తెలియదు.
అన్నం తిన్నారా మధ్యాహ్నం?
తిన్నాం మేడం.
ఏం తిన్నారు?
పప్పుసారు చేశాను.
పప్పుచారు చేసావు. నీ కష్టం ఏదో చెప్తే నాకు అర్థమవుతుంది. నువ్వు ఏడ్చుకొని నువ్వే తుడిచేసుకుంటే నాకేం తెలుస్తుంది? ఒంటరిగా ఆడదానివి, ఇద్దరు పిల్లలు ఏడ్చుకుంటూ వస్తున్నావు, ఉండడానికి సరైన ఇల్లు కూడా లేదు, భర్త తోడున్నా కూడా ఆ కష్టం నీకు కనబడకపోనేమో మేబీ. సో ఎవరు ఏ తోడు లేకపోవడం వల్ల లోపల బాధ అంతా చెప్పుకోలేకుండా ఒంటరిగా భరిస్తున్నావు. అది ఆవిడ చెప్పుకోలేక అలా ఏడుస్తూనే ఉంది. ఎంతకన్నా అడిగినా కూడా వాళ్ళు మాట్లాడలేరు. ఎదురుగా చాలామంది జనాలు ఉన్నారు, ఏం చెప్పినా ఫీల్ అవుతారు, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు అనమాట. సో అందుకని ఇలాంటి ఫ్యామిలీస్ని మనం ఎంపిక చేసుకొని ఎంత దూరమైన ప్రయాణం చేసి కనీసం కొంతైనా ఓదార్చేలాగా ఇవన్నీ మనకిస్తే వాళ్ళ సంతోషం చూసి ఆనందం తట్టుకోలేక కొంతమంది బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటారు ఆనందంతో. ఆనంద బాష్పాలైనా అవ్వండి, లేకపోతే ఏవైనా గుర్తు రావచ్చు ఇవన్నీ చూడగానే. సో ఆ విధంగా ఆవిడ బాధని చెప్పుకోలేక బాధపడుతున్నారు. సరే అయితే మీరైతే కడుపు నిండా అన్నం తినండి. నీకు ఏమైనా అనిపిస్తే మా ప్రెసిడెంట్ చేత కబురు పంపించండి, మీ ప్రెసిడెంట్ చేత, సర్పంచ్ చేత.
సరే మేడం.
సరేనా? నేను వెళ్ళరానా?
సరే madam.
Thank you. Bye రా సతీష్.